హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti madhurimalu teluguaudiostories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much యార్. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మది కోరిన ప్రణయం పార్ట్ 105తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. దక్ష ఆఫీస్కి బయలుదేరుతుండగా వాసు నుంచి ఫోన్ వస్తుంది. సార్, ఇవాళ మళ్ళీ ఒక నలుగురు మన వాళ్ళకి దొరికారు. ఉదయాన్నే భూమి మేడం గురించి వెతుకుతూ, అది కూడా మన స్ట్రీట్కి కేవలం 2 స్ట్రీట్స్ అవతల అని చెబుతాడు వాసు. చూసుకున్నారు కదా మనం వాళ్ళని ఎలా మాయం చేస్తున్నామని. మన గురించి తెలుసుకోవడానికి వాళ్ళు కూడా కొత్త కొత్త ప్లాన్లు వేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని ఎవరు మాయం చేస్తున్నారనేది మాత్రం వాళ్ళకి తెలియకూడదు. నేను చెప్పినట్టు చేశారు కదా అని అడుగుతాడు దక్ష్. హా సార్, మీరు చెప్పినట్టే చేశాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మాయం చేశామన్న అనుమానం రాదు అని అంటాడు వాసు. ఓకే, వాళ్ళ నుంచి ఏమైనా సమాచారం దొరుకుతుందేమో చూడు. నాకైతే దొరుకుతుందని అనిపించట్లేదు. చాలా తెలివిగా నటిస్తున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర ఆ భద్రావతి వివరాలు, వాళ్ళ ఫోన్ నెంబర్లు తప్ప మనం అనుకున్న వాడి గురించి మాత్రం సమాచారం దొరికే అవకాశం ఎవరి దగ్గర లేదు. అసలు వాళ్ళకే తెలియలేదు వాళ్ళ బాస్ ఎవరనేది. అంటే చాలా ప్లాన్గా వాడు అడుగులు వేస్తున్నాడు. వాడి గురించి తెలియనివ్వకుండా. ఎలాంటి వాడు కూడా ఏదో ఒక టైంలో పొరపాటు చేస్తాడు. మనం ఆ పొరపాటును పసిగట్టగలగాలి. కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు దక్ష్. ఫోన్ పక్కన పెట్టి, అసలు ఎవడ్రా నువ్వు? ఒక్క క్లూ నీ గురించి తెలిసినా చాలు, నీ ముందొచ్చి నిలబడతాను. ఎంతకాలం ముసుగులో ఉండి ఆటాడతావో నేను చూస్తానుగా. అవసరమైతే నా ప్రాణాన్ని ఎరవేసి నిన్ను పట్టేస్తాను, వదిలిపెట్టను. నాకు నువ్వెవరో తెలియనంత వరకే నువ్వు ప్రశాంతంగా బతుకుతావు. తెలిసిన మరుక్షణం నీకు నరకమే అనుకుంటూ ఆఫీస్కి బయలుదేరుతాడు దక్ష్. అమ్మయ్యా, నిన్నటి వరకు నీలాగా యాక్ట్ చేయలేక చచ్చిపోయాన్రా బాబు, ఇక నా వల్ల కాదు నాయనా అని అంటాడు అద్వైత్ దక్షతో పాటు కిందకి దిగుతూ. ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది కదా అని రిలీఫ్ అవుతున్నావా? ఇప్పుడు మన గురించి తెలుసుకోవడానికి ఆ అమ్మాయి చేయని ప్రయత్నం ఉండదు, చూస్తూ ఉండు. అబ్బా, ఏదో ఒకటి చేసి ఈ ఊరు నుంచి కూడా ఎగ్జిట్ అయ్యేలా చేయొచ్చుగా, తమరి దగ్గర కెపాసిటీ ఉందిగా. అలాంటి వాళ్ళ కోసం నా టైం వేస్ట్ చేసుకోవడం నాకు ఇష్టం లేదులే. చేయడానికి చాలా పనులున్నాయి. కొత్త ప్రాజెక్ట్ వస్తే టేక్ ఓవర్ చేయవలసింది నువ్వే. కొంచెం వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టు అని అంటాడు దక్ష్. మరి వదిన గురించి ఏం ఆలోచిస్తున్నావు? తన గురించి ఏం ఆలోచించాలన్నా తన ఎగ్జామ్స్ అయిపోవాలి. అయిపోయాక ఆలోచిస్తాను. ఎగ్జామ్స్ అయ్యాక అన్నిటికీ చెక్ పెట్టొచ్చు. ఇప్పుడు ఏదైనా అయితే మొత్తానికి డిస్టర్బ్ అయిపోతుంది అని కిందకి రావడంతో వాళ్ళ మాటలు ఆపేసి బాయ్ మా అని చెప్పి వెళ్ళిపోతారు.
ఇంతమంది వెళ్ళారు, ఎక్కడుంటుందో తెలిసాక కూడా దాన్ని పట్టుకోలేకపోయారు. అసలు ఎక్కడుంది, ఎవరింట్లో ఉంది, ఎవరు రక్షణ ఇస్తున్నారు అని తెలియడం లేదు అంటాడు ఎక్స్. అదే కదా, మా వాళ్ళు ప్రతి సందు గొంతు వెతుకుతున్నారు, మీరు కూడా వెతికిస్తున్నారు, పైగా మీరు పోలీసులకు కూడా చెప్పారు. అయినా కూడా దాని ఆచూకీ మనకింతవరకు తెలియలేదు. పైగా మన వాళ్ళు మాయమవుతున్నారని మీరంటున్నారు. మరి మాయమైన వాళ్ళందరూ ఏమైనట్టు? ఎవరు మాయం చేస్తున్నారు? అదంతా దానికోసమే ఎవరైనా చేస్తున్నారా అనడానికి అదేమి పెద్ద యువరాణి కాదు కదా. అసలు ఎక్కడుందది? ఒకవేళ మనలాగే ఇంకెవరికైనా దాన్ని ఉపయోగించుకోవాలి అని అనుకుంటున్నారా అని అడుగుతుంది భద్రావతి. అలా ఎవరో తనని ఉపయోగించుకోవాలని చూడడానికి మనకి దాని జాతకం తెలిసినట్టు అందరికీ తెలియదుగా. ఏమో మనలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఎవరికి తెలుసు అంటుంది భద్రావతి. ఎంతమంది ఉన్నా తన గురించి తెలిసింది మనకే. ఇప్పుడు తన గురించి కొత్తగా తెలుసుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే భయంతో తన వివరాలు ఎవరికీ చెప్పదు కదా ఎక్కడున్నా కూడా అంటాడు ఎక్స్. మరి ఇంకా అంత రక్షణ దానికి ఎవరిస్తున్నారు? ఒకవేళ ఎవరైనా పోలీసులు దానికి హెల్ప్ చేస్తున్నారా అని భద్రావతి అంటూ ఉండగానే ఎక్స్ మనిషి ఒకడు ఫోన్ చేసి, సార్ మన వాళ్ళని పోలీసులు తీసుకువెళ్లారు, ఎందుకు తీసుకువెళ్లారని తెలుసుకుంటే వాళ్ళు గంజాయి సప్లై చేస్తున్నారని అంటున్నారు అని చెబుతాడు. వాట్, పోలీసులా అని నుదురు రుద్దుకుంటూ, సరే మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఫోన్ కట్ చేసి, వీళ్ళు చెప్పిన పని చేయకుండా మత్తులో మునిగి తేలుతున్నారా అని కోపంగా అంటాడు ఎక్స్. ఏమైంది అని అడుగుతాడు వీరేన్. పోలీసులు అరెస్ట్ చేశారు మా మనుషుల్ని, వాళ్ళ దగ్గర గంజాయి ఉందని. అసలే ఎవరో మాయం చేస్తున్నారని ఆలోచిస్తుంటే ఇప్పుడు ఇలాంటి తిక్కల పనులు చేసి పోలీసులకు కూడా దొరికిపోతున్నారు. పోలీసుల దగ్గర ఏమాత్రం నోరు విప్పినా లేదా పోలీసులు వాళ్ళు ఎవరని ఎంక్వైరీ చేసినా మన పీకలకు చుట్టుకుంటుంది అంటాడు ఎక్స్. దానివల్ల ఎంతమంది మాయమైపోతున్నారో, మనకి దొరకాలి, దాని పని చెబుతాను అని కోపంగా అంటూ ఇంక మేం బయలుదేరుతాం అని అంటుంది భద్రావతి. సరే జాగ్రత్తగా ఉండండి, ఎట్టి పరిస్థితుల్లోనూ దొరుకుతుంది. ఇంకా నెలన్నర రోజుల వరకు మనకి సమయం ఉంది. దొరికితే మనకు అనుగుణంగా మార్చుకోవడానికి, ఆ తర్వాత దొరికితే కష్టమే. తన మీద కక్ష తీర్చుకోవడానికి తప్ప మీకు ఉపయోగపడదు తను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ నెలన్నర లోపు తనని పట్టుకుందాం, మీరేం టెన్షన్ పడకండి అని అంటాడు ఎక్స్.
అది దొరకాలి, ఈసారి నరకం నరకం చూస్తుంది నా చేతిలో అని కోపంగా అంటూ భద్రావతి వెళ్తుంటే భద్రావతి వెనకే వెళ్తున్న వీరేన్ 2 అడుగులు వేసేసరికి ముందుకి పడిపోతాడు దబేల్మని. ఆ పడడంతో నుదురుకి దెబ్బ తగిలి రక్తం కూడా వస్తుంది. నాన్న వీరేన్ అంటూ కంగారుగా భద్రావతి వెనక్కి వస్తుంది. అప్పటికే ఎక్స్ అరెరే వీరేన్ అని పట్టుకొని లేపి, జాగ్రత్తగా ఉండు, ఇక నీకన్నీ ఇలాంటివే ఎదురవుతాయి అని అంటాడు కన్నింగ్గా నవ్వుతూ. అమ్మో రక్తం వస్తుందిగా అని వెంటనే తన చీరను చింపబోతుంటే, అరే చీర చింపకండి, మన దగ్గర ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంది కదా అని వెంటనే పనివాడికి చెప్పి తెప్పించి తనే స్వయంగా క్లీన్ చేసి కట్టుకడుతూ, ఇక తొందరపడాలి భద్రావతి, లేదు అంటే భారీ నష్టం చవి చూస్తావు నువ్వు అని అంటాడు. ఆ ముదనష్టపుది ఎక్కడ చచ్చిందో కానీ ఎలా పట్టుకోవాలో తెలియడం లేదు, అది ఏ ఏరియాలో ఉందో తెలిసాక కూడా అది కనిపించట్లేదు అని అంటుంది కొడుకుని బాధగా చూస్తూ. టెన్షన్ పడకలే, ఎలా అయినా తెలుస్తుంది, తెలిసే సూచనలు చాలా ఉన్నాయి, తీసుకురాగానే మనం అనుకున్నది వెంటనే చేసేస్తే నష్టం నుంచి బయటపడొచ్చు అని అంటాడు ఎక్స్. దొరకాలి, అది దొరకాలని యాగాలు చేయిస్తాను అని వీరేణ్ణి తీసుకొని అక్కడి నుంచి భద్రావతి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న వాళ్ళని చూసి నవ్వుకుంటూ, మీలాంటి వాళ్ళు ఉన్నంతకాలం మాలాంటి వాళ్ళు ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు అని నవ్వుకుంటుంటే, గొప్పోడివి బావా, సైలెంట్గా వాడు పడేలా చేసి వాళ్ళని భయానికి గురి చేసావుగా, దానివల్ల పెద్ద ఉపయోగం ఏముంది, ఆల్రెడీ వెతికిస్తుంది కదా, తనేమీ సైలెంట్గా ఉండలేదు కదా అని అడుగుతాడు ఎక్స్ బావా. వెతికిస్తుంది కానీ బయటపడడం లేదు కదా, అది పూర్తిగా ఎక్స్పోజ్ అయిపోవాలి, ఆ అమ్మాయి కోసం వాళ్ళు పిచ్చిగా వెతుకుతున్నట్లు క్రియేట్ అవ్వాలి. రేపు ఆ అమ్మాయి మన చేతికొచ్చాక కూడా మన గురించి ఎవరికీ అనుమానం రాకూడదు, మొత్తం ఆ భద్రావతి వాళ్ళ మీదకి అనుమానం వెళ్ళిపోవాలి. వెళ్ళాలంటే అది కంగారు పడి హడావుడి చేయాలి, అందరికీ తెలియాలి వాళ్ళు తన కోసం ఇంకా వెతుకుతున్నారు అని అంటాడు ఎక్స్. బాబోయ్ నువ్వు మామూలోడివి కాదు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఎక్స్ బావా. సోఫాలో కూర్చొని వీరేన్ పడిపోవడానికి ఉపయోగించిన గోళీని చూస్తూ, చిన్న గోళీ భారీ మనిషిని కింద పడేసింది అంటూ ఆ గోళీని చేతిలోకి తీసుకొని చూస్తూ, చిన్న అవకాశం భారీ ప్రయోజనాలను ఇచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి, అలాంటి చిన్న అవకాశం దొరికితే చాలు నిన్ను ఎత్తుకొచ్చేస్తాను భూమి. ఈసారి నా కోరిక తీరకపోతే ఇక ఎప్పటికీ తీరే అవకాశం లేదు. ఈ అవకాశాన్ని నేను అస్సలు వదులుకోను. ఎక్కడ చచ్చావే నువ్వు? నిన్నెవరు భద్రంగా దాచినా వాళ్ళని చంపి వాళ్ళ శవాల మీద నుంచి అయినా నిన్ను ఎత్తుకొచ్చేస్తాను. ఒక చిన్న అవకాశం, ఆ చిన్న అవకాశం దొరికితే చాలు ఇక నువ్వు గిజగిజ కొట్టుకోవాల్సిందే అనుకుంటూ అసలు పోలీసులు ఎవరు తీసుకువెళ్లారో తెలుసుకునే ప్రయత్నం చేయడం మొదలు పెడతాడు ఎక్స్.
కాలేజీలో ఇచ్చిన ప్రాజెక్ట్ వర్క్ భూమితో కలిసి హర్ష గారి ఇంట్లో కూర్చొని చేస్తూ, ఇంకొక నెల రోజులు కష్టపడితే మనం ఇంక ఈ బుక్స్కి గుడ్ బై చెప్పేయొచ్చు అని అంటుంది ఆద్య. చదవాలన్న ఆశ ఉంటే మన జీవితాంతం చదివినా ఇంకా చదవాల్సింది చాలా ఉంటుంది. అయినా నీకు అసలు చదువు మీద ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు? మీ అన్నలేమో అంత చక్కగా చదువుకొని బిజినెస్లు చేస్తుంటే నువ్వెందుకు చదువు మీద అంత నిర్లక్ష్యం చేస్తున్నావు అని అడుగుతుంది భూమి. నాకు ఈ చదువులొద్దమ్మా, ఏదో డిగ్రీ ఉండాలని చదవడమే. హాయిగా మా బావకి వండి పెట్టుకుంటూ ఇంటి పట్టునే ఉంటాను. ఈ ఉద్యోగాలు నా వల్ల కాదు అంటూ ఉండగానే ఆ వంట కూడా సరిగ్గా నేర్చుకోలేదు కదా లోపలికి వస్తూ అంటాడు విజయ్. నేర్చుకుంటానులే, ఇప్పటికే చాలా వరకు నేర్చుకున్నాను. ఎగ్జామ్స్ అయిపోయాక ఇంకా భూమి నాకు అదే నేర్పిస్తుంది. నువ్వంటే చదువు పక్కన పడేస్తావు, నా చెల్లి ఇంకా చదువుకోవాల్సినవి చాలా ఉన్నాయి, నీలాగా చదువు పక్కన పడేయాలి అనుకోవడం లేదు తను అంటాడు విజయ్. చదువుకుంటూ నేర్పిస్తుందిలే, మీ చెల్లికి ఏం పెద్ద కష్టం ఉండదులే. అన్నయ్య వాళ్ళు వచ్చేసారా ఇంటికి అని అడుగుతుంది ఆద్య. అద్వైత్ వచ్చాడు, దక్ష్ ఇంకా రాలేదు అని చెబుతాడు విజయ్. అదేంటి ఇంకా ఆయన రాకపోవడం అని అడుగుతుంది భూమి. అబ్బో ఆయన అని నవ్వుతూ అంటుంది ఆద్య. చాలు చాలు, అన్నిటికీ ఎందుకు నవ్వు వస్తుందో మీకు అని చిరుకోపంగా అంటుంది భూమి. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని విజయ్ పైకి వెళ్తూ ఆద్యని రమ్మని సైగ చేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడే వస్తాను వదినా అని విజయ్ వెనకే వెళ్తుంటే నవ్వుకుంటూ ప్రాజెక్ట్ చేసుకోవడంలో బిజీ అయిపోతుంది. దక్ష కూడా కొత్త ప్రాజెక్ట్ ఎలాగైనా తనే కొట్టేయాలని ఫుల్ కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టేస్తాడు. ఎగ్జామ్స్ దగ్గరలో ఉండడంతో ఒక పక్క ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఇంకో పక్క సివిల్స్ కూడా ప్రిపేర్ అవుతూ బిజీగా గడిపేస్తుంది భూమి కూడా. గర్విక తన ప్రయత్నాలు తను చేయడం మొదలు పెడుతుంది. ఎంత చేసినా కూడా ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు దక్ష్ తనకి. దక్ష్ వాళ్ళు ఎవరూ లేనప్పుడు ఇంటికి వచ్చి మహాలక్ష్మి గారితో ముచ్చట్లు పెట్టి ఆవిడ దృష్టిలో మార్కులు కొట్టేయడానికి చాలా ప్రయత్నాలు చేసేస్తుంది గర్విక. ఆ ప్రయత్నాలలో ఫోన్ నెంబర్లు తెలుసుకోవాలని, మనవాళ్ళ గురించి చిన్న పోలికైనా తెలుసుకోవాలని చాలా ప్రయత్నం చేస్తుంది. కానీ అవేమీ ఫలించలేదు. ఒక పక్క ఎక్స్ భద్రావతి వాళ్ళు భూమి కోసం ప్రయత్నాలు ఇంకా ఎక్కువగా మొదలు పెడతారు. పోలీసులను కూడా ఎక్స్ ఉపయోగించుకోవడం మొదలు పెడతాడు. మహాలక్ష్మి గారు మనోహర్ గారితో మాట్లాడాలని అనుకుంటారు. కానీ సమయం కుదరక, సందర్భం రాక మౌనం వహిస్తారు. కాలం ఎవరి కోసమూ ఆగనట్టు నెల రోజులు గడిచిపోతాయి. భూమి వాళ్ళ ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి.
హమ్మయ్యా, ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకా ప్రశాంతంగా పడుకోవచ్చు అని ఆద్య అంటుంటే, ఇవాళ పడుకోవడం అవ్వదుగా, నాకు హెల్ప్ చేయాలి నువ్వు అని అంటుంది భూమి. ఏం సర్ప్రైజ్ ఇవ్వబోతున్నావు మా అన్నయ్యకి? మీ పెళ్ళయ్యాక మా అన్నయ్య ఫస్ట్ పుట్టినరోజు కదా, సంథింగ్ స్పెషల్ ఇస్తున్నావా అని కన్ను గీటుతూ అడుగుతుంది ఆద్య. స్పెషల్ ఏముండదమ్మా, అందరూ ఉంటే ఏం స్పెషల్ ఉంటుంది, కానీ మొదటి విష్ చేయగలిగితే చాలు అని అంటుంది భూమి. నీ చేత చేయించుకోవడానికి అన్నయ్య వచ్చేస్తాడు, ఏం భయపడకు అని నవ్వుతూ అని రూమ్ అందంగా డెకరేట్ చేయనా, మా అన్నయ్యకి స్పెషల్ గిఫ్ట్ ఇస్తావా, ఎలాగో పెళ్ళైపోయింది కదా అని అనడంతో నిన్ను అని చెయ్యెత్తుతుంది భూమి. ఆద్య అన్నమాటకి చిరుకోపంగా చెయ్యెత్తిన భూమిని చూసి, ఇదిగో ఆడబిడ్డ మీద చెయ్యెత్తితే చాలా తప్పు తెలుసా అని అంటుంది ఆద్య. మరి ఆడబిడ్డల వదినలను టీస్ చేయడం అంతకంటే మహా తప్పు తెలుసా అని అంటుంది భూమి. అందులో ఏం తప్పులేదే, ఆడబిడ్డల జన్మ హక్కు వదినలని టీస్ చేయడం. మీ దగ్గరకు వచ్చేసరికి హక్కులు మాట్లాడతారు, మాకు కూడా ఉన్నాయమ్మా హక్కులు, ఎక్కువ మాట్లాడితే మూతి పగలగొట్టే హక్కులు అని భూమి నవ్వుతూ అని, కేక్ తయారు చేస్తాను నేను, నాకు హెల్ప్ చేయి చాలు అని అంటుంది కిచెన్లోకి వస్తూ. మొత్తానికి నువ్వు తయారు చేసిన కేకే అన్నయ్యలిద్దరూ కట్ చేసేలా పెద్దమ్మని ఒప్పించి ప్లాన్ చేసేసుకున్నావు. కాకపోతే అది ఇద్దరు అన్నయ్యలు కట్ చేస్తారు, మరి నువ్వు స్పెషల్గా మా పెద్దన్నయ్యకి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది ఆద్య. మీ అన్నయ్యకి స్పెషల్ ఏం కావాలి ఇంకా అని అంటుంది చిన్నగా నవ్వుతూ. ఇంతకీ అన్నయ్యకి ఏం గిఫ్ట్ ఇస్తున్నావు? ప్రస్తుతం నా సొంతమంటూ ఏమీ లేదుగా స్పెషల్గా ఇవ్వడానికి, ఏమిచ్చినా నేనిచ్చినట్టు కాదుగా అని అంటుంది భూమి. అంత లేదమ్మా, నువ్వు ఇవ్వగలిగే గిఫ్ట్ ఇంతకంటే గొప్పవి చాలా ఉంటాయి, అవి నువ్వు మాత్రమే ఇవ్వగలవు, నీకు సంబంధించినది మాత్రమే ఇవ్వగలవు అని దీర్ఘం తీస్తూ అంటున్న ఆద్యను చూసి, నీకు తొందరగా పెళ్లి చేసేయమని చెప్పాలి, నోరు తెరిస్తే అన్నీ ఆ మాటలే నీకు అని చిరుకోపంగా అంటుంది భూమి. చెప్పే, నీ మాట విని చేసేస్తారేమో, మా బావ టైం అడిగాడు సంవత్సరం మరి, లేకపోతే ఎగ్జామ్స్ అయిపోగానే పెళ్లి చేసేయాలని మా నాయనమ్మ కూడా చాలా ఊగుతుంది. నా పెళ్లి చేస్తే మన వల్ల పెళ్లి కూడా చేయొచ్చని ఆవిడ కోరిక అని ఫ్లోలో ఆద్య అనగానే ఒక నిమిషం భూమి సైలెంట్ అయిపోతుంది. తనేమన్నదో అర్థం కాగానే, మనవల్ల పెళ్ళంటే నీతో మా పెద్దన్నయ్యకి, నయనితో చిన్నన్నయ్యకి అమ్మ అని అంటుంది ఆద్య.
ఇక నేను గతం చెప్పాల్సిన సమయం వచ్చేసింది. చెప్పకుండా దాచి ఆయన చేయి అందుకొని ఆ ఇంట్లోకి అడుగు పెట్టలేను. చెప్పి అందరూ నన్ను యాక్సెప్ట్ చేస్తేనే నేను ఆ ఇంట్లోకి అడుగు పెట్టగలను. ఒకవేళ యాక్సెప్ట్ చేయకపోతే అన్న ఆలోచన రాగానే గుండెల్లో భయం మొదలైపోతుంది భూమికి. దక్ష సార్ ఆలోచించినంత పాజిటివ్గా అందరూ ఆలోచించగలుగుతారా? ముఖ్యంగా అమ్మమ్మ గారు. ఒకవేళ వాళ్ళు నన్ను యాక్సెప్ట్ చేయకపోతే ఏం చేయాలి? నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? దక్ష సార్ నన్ను వదలరు, కానీ ఫ్యామిలీకి ఇష్టం లేకుండా ఆయన లైఫ్లో నేనుంటే అది కరెక్ట్ కాదుగా. ఏం చేయాలి అని ఆలోచిస్తూనే కేక్ మిశ్రమాన్ని కలుపుతున్న భూమిని చూసి, ఇంతలోనే మళ్ళీ ఏ ఆలోచనలోకి వెళ్ళిపోయావు? మీ పెళ్లి గురించి చెప్తే అందరూ ఏమనుకుంటారు అని ఆలోచిస్తున్నావా? ఎవ్వరూ ఏమీ అనుకోరు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. దక్ష అన్నయ్యకి తెలుసు ఎవరిని ఎలా ఒప్పించుకోవాలో, అయినా అంత అవసరం కూడా ఉండదు, ఎక్కువ ఆలోచించకు అని అంటుంది ఆద్య. తర్వాత ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం, ఈరోజు మాత్రం ఈ హ్యాపీ మూమెంట్ని పాడు చేసుకోకూడదు అనుకొని కేక్ మిశ్రమాన్ని మొత్తం తయారు చేశాక దాన్ని బౌల్లో వేసి ఓవెన్లో పెట్టేస్తుంది భూమి. మరి రూమ్లో ఏం డెకరేషన్ చేయొద్దా? అన్నయ్య ఎలాగూ రాత్రికి ఇక్కడికే వచ్చేస్తాడేమో అని అంటుంది ఆద్య. నైనిని రమ్మని ఫోన్ చేశావా? రాత్రికి ఇక్కడే ఉంటుంది కదా అని డైవర్ట్గా భూమి అడుగుతుంది. ఆల్రెడీ చేయడం అయిపోయింది, ఆఫీస్ నుంచి ఇటే వస్తానని చెప్పడము జరిగిపోయింది, ఇంకా సేపట్లో వచ్చేస్తుందిలే. సరే అయితే మరి నేను ఇంటికి వెళ్తున్నా, పెద్దమ్మ వాళ్ళకి హెల్ప్ చేయాలిగా అంటుంది ఆద్య. సరే అని భూమి అంటుంటే, ఓయ్ నువ్వు మొన్న మా బావ పుట్టినరోజు అప్పుడు నాకు హెల్ప్ చేసావుగా ఫస్ట్ విష్ చెప్పేలా, అలాగే నేను నీకు హెల్ప్ చేస్తానులే, మా అన్నకి నువ్వే ఫస్ట్ విష్ చేసేలా. ఎలా మా అన్నకి ఫస్ట్ విష్ చేయాలి అన్నది నువ్వు ఆలోచించుకో, స్పెషల్గా చెయ్యి అని కన్నుగీటుతూ చెబుతుంది ఆద్య. హలో, ఒక్కసారి ఆ రోజు నేను నీకు హెల్ప్ ఎలా చేశానో గుర్తు చేసుకో అని భూమి అనగానే వారం క్రితం జరిగిన విజయ్ పుట్టినరోజు గుర్తు చేసుకుంటుంది ఆద్య. కథ కొనసాగుతుంది. మరి దక్షకి ఫస్ట్ విష్ భూమి చేయగలదా? ఎలా చేయగలదు? చేయించుకుంటాడా మరి దక్ష? తెలియాలి అంటే ఫాలో అయిపోండి. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. Thanks for watching and listening.